WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, 23 శనివారము కాలాష్టమి రాబోతుంది. ఆ రోజు విశిష్టత చెప్పి ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఏదైనా చేసుకోవాల్సిన అవసరం ఉందంటారా ఆ రోజుని?
తప్పకుండా అమ్మా, ఇది ఎంతో అద్భుతం. ఎందుకు అంటే కాలాష్టమి అంటేనే కాలభైరవ స్వామికి సంబంధించి. ఎవరైతే కాలభైరవ స్వామిని కొలుస్తారో, కాలభైరవ అష్టకాన్ని చదువుతారో ప్రతిరోజు, వారికి రాహుకేతువుల దోషాలే కాకుండా జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నా కూడా తొలగిపోయే పరిస్థితి ఉంది. మరి అలాంటి ఈ యొక్క కాలాష్టమి ఎప్పుడైనా కూడా మనకు ప్రతి నెలలో కృష్ణపక్షం తర్వాత అంటే పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి అష్టమి తిథిని కాలాష్టమిగా చెప్పడం జరుగుతుంది. రెండు ఉంటవి అష్టములు, శుక్లపక్షంలో అదేవిధంగా కృష్ణపక్షంలో. కనుక మరి ఈ విధంగా ఈ అష్టమి కృష్ణపక్షంలో వచ్చేటువంటి అష్టమి రోజు కాలభైరవ స్వామివారికి అద్భుతంగా పూజాది కార్యక్రమాలు చేసుకోవాలి. అయితే ఇక్కడ జాతకంలో ఉండేటువంటి దోషాలతో పాటుగా మనీ రిలేటెడ్ ఇష్యూస్ కూడా కాలభైరవ స్వామికి సంబంధించి, అంటే ఇక్కడ శంకరుడే కాలభైరవుడు, మరెవరో కాదు, కనుక అదొక అవతారం. ఈరోజు ఎవరైతే కాలభైరవ స్వామికి అభిషేకం చేసుకొని కూష్మాండ దీపాన్ని పెడతారో, ఆవ నూనెతో కూష్మాండ దీపాన్ని పెట్టి, లేదా ఒక 11 సార్లు కాలభైరవ అష్టకాన్ని చదివి 11 ప్రదక్షిణాలు కూడా చేసి చక్కగా గారెలు అంటే మినప గారెల మాల స్వామివారికి సమర్పించి, అలా సమర్పించినటువంటి ఆ గారెలను నల్ల కుక్కలు ఎక్కడుంటాయో నల్ల కుక్కలను కూడా పూజించాలని చెప్తుంది మనకు శాస్త్రం. బ్లాక్ కలర్లో ఉండేటువంటి కుక్కలను కాస్త మచ్చిక చేసుకొని కుదిరితే దానికింత బొట్టు పెట్టి ఈ మినప పప్పుతో చేసినటువంటి గారెలను దానికి తినిపించడం వల్ల కాలభైరవుడు ఎంతో సంతోషించేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఈ కాలభైరవ స్వామికి సంబంధించి మన వద్ద విశేషంగా తోక మిరియాలు, కూష్మాండాలు అంటే బూడిద గుమ్మడి, వీటితో అద్భుతంగా హోమం నిర్వహించేటువంటి పరిస్థితి ఉంది. కనుక రాహుకేతువులకు సంబంధించినటువంటి దోషాలు ఎవరికున్నా, నవగ్రహాలకు సంబంధించినటువంటి దోషాలు ఎవరికున్నా, శనేశ్వరునికి సంబంధించినటువంటి దోషాలతో ఇబ్బంది పడేటువంటి వారు తప్పకుండా సంప్రదించినట్టయితే వారికి ఈ యొక్క హోమము నిర్వహించి ఆ హోమ భస్మ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రసాదంగా వారికి పంపించేటువంటి పరిస్థితి.
మీ చేతుల మీదుగా మీరు చేస్తున్నారు.
ఎస్, 100%.
సూపర్, మంచి అవకాశం గురుగారు అందరికీ కార్తీక మాసంలో.
అయితే అవును, అయితే అవునమ్మా, ఖచ్చితంగా. ఇక్కడ ముఖ్యంగా విశేషించి ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, గురు ప్రభావం చేత అష్టమ గురువు షష్టమ గురువు ఉండేటువంటి వారు కానీ, ధనస్సు రాశి, అదేవిధంగా మనకు తులారాశి వారు, మీనరాశి వారు, మకర రాశి, కుంభరాశి వారు, మిథున రాశి, కర్కాటక రాశి, వీరు వృషభ రాశి వారు తప్పకుండా ఈ యొక్క హోమంలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే గురువు శనేశ్వరుడు కొంత ఇబ్బందికరంగా ఉన్నాడు. ముఖ్యంగా ఎండింగ్ స్టేజ్ ఇది. శని భగవానుడు కేవలం ఇక చివరి దశ ఇది, మీనరాశిలోకి ఎంటర్ కాబోతున్నాడు. కనుక ఈ టైంలో చేసుకునేటువంటి పూజాది కార్యక్రమాల వల్ల రేపు మనకు 2025 మార్చి తర్వాత శని భగవానుడు మారతాడు మీనంలోకి. అప్పుడు తీవ్రమైనటువంటి ఇబ్బందులు, పరిస్థితులు ఉంటాయి. కానీ ఇప్పటి నుండే మనము కొంత నమస్కారం చేసుకుంటూ ఉండడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. కనుక తప్పకుండా ఈ యొక్క కాలభైరవ అష్టకాన్ని మీరు మీ ఇంట్లో చేసుకున్నటువంటి విధానం కూడా చెప్పి ఉన్నాను. కనుక ఇంకా చేసుకునేటువంటి వారు తప్పకుండా సంప్రదించగలరు
అవకాశం ఉంది అనుకున్న వాళ్ళకి మంచి అవకాశం కల్పిస్తున్నారు గురుగారు. సో కాంటాక్ట్ అవ్వచ్చు అందరూ.
ఖచ్చితంగా. ఇక్కడ ముఖ్యంగా కూడా కాలభైరవ జననము మనకు పురాణాల ప్రకారం చూసుకున్నట్లయితే ఒకానొక సమయంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో ఎవరు గొప్ప అనేటువంటి వాదన జరిగేటువంటి సందర్భంలో ఈ వివాదము ఎంతకు ముగియకుండా ఉండేటువంటి సందర్భంలో వివాదాన్ని పరిష్కరించేందుకు సర్వదేవతలు కూడా సమావేశం అవుతారట. మరి చర్చోపచర్చల తర్వాత దేవతలు ఒక నిర్ణయానికి వస్తారు. దేవతలు ఈ తీర్పును శివుడు విష్ణువు అంగీకరించారు. అయినప్పటికీ బ్రహ్మదేవుడు సంతృప్తి చెందకుండా శివుణ్ణి అవమానిస్తాడట. ఇందుకు ఆగ్రహించినటువంటి శివుడే కాలభైరవునిగా ఉగ్రరూపాన్ని ధరించి శివుని ఉగ్రరూపమైనటువంటి కాలభైరవుణ్ణి యొక్క రూపానికి దేవతలందరూ కూడా భయముతో తలో దిక్కు కూడా పారిపోతారు. ఈ కాలభైరవుడు తన వాహనమైన నల్ల కుక్కను అధిరోహించి బ్రహ్మదేవునిపై దాడి చేసి బ్రహ్మదేవుని 5 శిరస్సులలో ఒక శిరస్సును ఖండిస్తాడు. ఏనరా, అప్పటి వరకు 5 తలలున్న బ్రహ్మదేవుడు ఆనాటి నుంచి చతుర్ముఖ బ్రహ్మగా మారుతాడు. చేసిన తప్పుకు పశ్చాత్తాపంతో బ్రహ్మ శివుణ్ణి శరణు వేడతాడు. అంతటా శివుడు మరలా ప్రసన్నుడై నిజరూపం ధరిస్తాడు. కనుక మన బాధలు, మన కోపాలు లేదా ఒకరు మనపై చూపించేటువంటి ఈర్ష్య అన్నింటికీ కూడా సమాధానం కాలభైరవ రాక. కనుక కాలభైరవాష్టకం 11 సార్లు చదివితే డబ్బులు ఎవరో ఇచ్చేది ఉంది. శివుడు ఏ విధంగానైతే శిరస్సు ఖండించాడో బ్రహ్మదేవుంది బ్రహ్మ కపాలం పట్టుకొని వస్తాడో ఆ విధంగా సాక్షాత్తు వారు డబ్బులు పట్టుకొని మీ దగ్గరికి వస్తారు. వారికి ఆ భయం పుచ్చుకుంటుంది. భయముతో గజగజ వణికిపోవాల్సిందే. వినరా?
అంత పవర్ కదా.
కనుక ఈ విధమైనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కనుక మరి తప్పకుండా అయితే ఇక్కడ శివునికి ఏమైంది? బ్రహ్మ హత్య పాపం కూడా చుట్టుకుంటుంది. అక్కడ బ్రహ్మ తల నరికాడు కనుక దీనికి బ్రహ్మశిరస్సును ఖండించిన శివుని స్వరూపమైనటువంటి కాలభైరవునికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది. ఆ పాప ప్రక్షాళనకు ఘోరమైన తపస్సు చేసి కొన్ని వేల సంవత్సరాలు ముల్లోకాలు తిరిగి చివరకు వారణాసికి చేరుకుంటాడు. అక్కడ కాలభైరవునికి మోక్షం కలుగుతుంది. అందుకే కాశీకి వెళ్ళిన వారు తప్పకుండా కూడా కాలభైరవ స్వామి యొక్క దర్శించుకునే రావడం జరుగుతుంది.
రావాలి.
కనుక ఇలా ఎన్నో అద్భుతమైనటువంటి మన పురాణాలలో కథలు ఉన్నాయి. కనుక ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః, ఓం శ్రీ కాలభైరవ స్వామియే నమః అనుకున్నా సరిపోతుంది ఒక 108 సార్లు. కనుక తప్పకుండా కూడా ఈ కాలభైరవ స్వామి కాలాష్టకాన్ని చేసుకోండి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ కాలాష్టమి యొక్క వ్రత మహత్యము కూడా మీకు ఒక చిన్న మాటలో చెప్తాను. ఆదిత్య పురాణం ప్రకారంగా కాలాష్టమి రోజు శివుని స్వరూపకంగా భావించే కాలభైరవుడికి పూజించాల్సినటువంటి ఆవశ్యకతను వివరిస్తుంది. ఆ రోజున పరమశివుని కాలభైరవ స్వరూపంగా భావించి పూజిస్తారు. కొన్ని కొన్ని చోట్ల కాలభైరవ స్వామి దేవాలయం ఉన్నా కూడా అక్కడ పూజించుకుంటారు. దీనివల్ల జీవితంలో ప్రతికూలమైనటువంటి శక్తులు చేపట్టిన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి.
అలాగే భక్తి శ్రద్ధలతో కాలాష్టమి పూజ చేసిన వారికి చక్కటి ఆరోగ్యము, శ్రేయస్సు కలుగుతుంది. కాలభైరవుని యొక్క అనుగ్రహంతో రాహుకేతు దోషాల నుంచి విముక్తి లభిస్తుంది అని మనకు శాస్త్ర ప్రవచనం. దోషాల నుంచి విముక్తి అంతేకాదు, ప్రతి నెల కాలాష్టమి వ్రతాన్ని ఆచరించే వారు దుష్ట శక్తుల ప్రభావం నుంచి కూడా బయటపడతారు. అంటే బ్లాక్ మ్యాజిక్స్ కావచ్చును, లేదా ఇంకేదైనా కావచ్చును. తప్పకుండా ఈ విధంగా అనారోగ్యం కావచ్చును, ఆ వ్యక్తికి ఉండేటువంటి దుఃఖాలు కావచ్చును, శత్రువుల నుంచి విముక్తి కావచ్చును. ఇవన్నీ కూడా కాలాష్టమి యొక్క వ్రతాన్ని కానీ కాలాష్టమి రోజు స్వామివారి యొక్క హోమంలో పాల్గొన్నా కూడా మనకి ఇవన్నీ లభిస్తూ ఉంటాయి. కనుక తప్పకుండా పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. మీరైనా కాలభైరవ స్వామి యొక్క ఫోటో కానీ ఎక్కడైనా విగ్రహ దేవాలయం ఉన్నా కూడా చక్కగా వెళ్ళి కాలభైరవ అష్టకం చదువుకోండి, బాగుంటుంది.
చదువుకోరు. నమస్తే.
మహాదేవ్.